3 ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. ఇది చింతపల్లి మండల్, నల్లగొండ జిల్లా దగ్గర అయితే ఈ ప్రాపర్టీ అవుతుందండి. అండ్ చింతపల్లి మండల్ దగ్గర నుండి కరెక్ట్గా 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ ప్రాపర్టీ. అండ్ ఈ property village to village connectivity రోడ్కి ఉంటుందండి. అది కూడా నక్షా రోడ్డు 33 గొలుసుబాటకి ఉంటుంది ఈ ప్రాపర్టీ. అండ్ రోడ్ ఫేస్ కూడా బాగానే ఉంటుందండి, 3 ఏకర్స్ అయినా కానీ. అండ్ ఈ ప్రాపర్టీ అయితే ఓపెన్ ప్రాపర్టీ అండి. ఇప్పుడు ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది. మన ఫ్యూచర్లో దీనికి ఎలా అయినా డెవలప్ చేసుకోవచ్చు, తోటలా పెట్టుకోవచ్చు. అండ్ గ్రౌండ్ లెవెల్ వాటర్ అయితే ఈ ఏరియాలో బాగానే ఉంటుందండి. అండ్ ఒకసారి మీరు విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత చుట్టుపక్కల ఎంక్వైరీ చేయండి. అండ్ ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ వచ్చేసి 48 lakhs per acre అయితే చెప్తున్నారండి. 48 లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారు. ఎందుకంటే చుట్టుపక్కల కూడా మీరు కనుక్కోవచ్చు, ఇక్కడ 48 లక్షలు పెట్టే అంత ప్రాపర్టీ ఇది అని కూడా మీరు కనుక్కోవచ్చు. అండ్ ఈ ఫ్యూచర్ కూడా ఎందుకు ఈ ప్రాపర్టీకి అంత డెవలప్మెంట్ ఉందా అని కూడా మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఎందుకంటే డెవలప్మెంట్ అనేది చాలా స్పీడ్గా వెళ్తుందండి ఈ ఏరియాలో. సో మనకు ఇప్పుడు RRR వచ్చినా కానీ వెరీ నియర్ అవుతుందండి. జస్ట్ 5 to 10 kilometers దూరంలోనే ఉంటుంది RRR అయినా కానీ. సో అప్పుడు ఈ ప్రాపర్టీకి బాగా డిమాండ్ అయితే పెరుగుతుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేసి డీటెయిల్ తీసుకొని ఈ ప్రాపర్టీని విజిట్ చేయాలనుకుంటున్నానండి. అలాగే మా దగ్గర ఇంకా కొన్ని ప్రాపర్టీస్ అయితే మా హ్యాండ్లో ఉన్నాయి. అవి కొన్ని తక్కువ రేట్లో కూడా ఉన్నాయి. అండ్ మినిమం అయితే 30 ప్లస్సే ఉంటుందండి. కొంచెం దూరం వెళ్తుంటే కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది కానీ, సో ఎక్కడైనా మీకు కావాలి అనుకుంటే కూడా మేము చూపిస్తామండి. Not only ఈ చింతపల్లి మండలే కాదు, అండ్ నాంపల్లి కానీ, మర్రిగూడెం కానీ, చండూరు కానీ, గుర్రంపోడు అండ్ ఈ ఏరియాస్లలో మేము డీల్ చేస్తూ ఉంటాము. ఇటు సైడ్ అయితే యాచారం, మాల్ అండ్ మల్లెపల్లి, దేవరకొండ, పెద్దవూర ఆ ఏరియా సైడ్లో కూడా మేము చేస్తుంటాం. తక్కువ రేట్లో కూడా దొరుకుతాయి. సో మీకు ఎక్కడైనా కావాలనుకుంటే మాకు కూడా చెప్పవచ్చు అండి. అలాగే మీ దగ్గర కూడా ఎలాంటి ప్రాపర్టీస్ ఎక్కడైనా ఉండి సేల్ చేయాలనుకుంటే మాకు కూడా చెప్పొచ్చు. మేము ఆ ప్రాపర్టీ విజిట్ చేసి డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకున్న తర్వాత మా ఛానల్లో అప్లోడ్ చేసుకొని కమిషన్ బేస్డ్ అయితే ప్రాపర్టీ డీల్ చేస్తామండి. Thank you, thank you.